అల్వాల్ ఇటీవల అల్వాల్ పోలీస్ స్టేషన్ పారధి లక్ష్మీనగర్ కాలనీలో ఓ ఇంట్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు చోరీకి పాల్పడ్డ కౌశిక్ రవితేజలను అరెస్ట్ చేసిన అల్వాల్ పోలీసులు నిలుతుల నుండి తొమ్మిది లక్షల విలువైన పన్నెండు తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనం ఒక సుత్తి స్వాధీనం చేసుకున్నట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపారు హస్మత్ పేట్ కు చెందిన కౌశిక్ ఎల్బీ నగర్ కు చెందిన రవితేజాలు తొమ్మిదవ తరగతి వరకు కలిసి చదువుకున్నట్లు పోలీసులు తెలిపారు కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడంతో చదువు మానేసి ఒకరు బట్టల షాప్ లో సేల్స్ మెన్ గా మరొకరు స్వీపర్ గా పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు ఈ నెల ఇరవై ఏడున కౌశిక్ రవితేజాలు ఓ ఫంక్షన్ హాల్లో కేటరింగ్ పనికి వెళ్లినట్లు పోలీసులు వెల్లడించారు పని ముగించుకొని మద్యం సేవించి దొంగతనం చేయాలని నిర్ణయించుకుని ద్విచక్ర వాహనంపై తిరుగుతూ తాళం వేసి ఉన్న ఇళ్లను గుర్తించి లక్ష్మీనగర్ కాలనీలో తాళం వేసి ఉన్న ఇంట్లో తాళాలు పగలకొట్టి అల్మారాలో ఉన్న విలువైన బంగారు ఆభరణాలను అపహరించుకొని పారిపోయినట్లు తెలిపారు దాదాపు వంద సిసి కెమెరాలు పరిశీలించి నిందితుల ఆచూకీ కనుగొని ఖానాజీ

మరియు దొంగతనానికి ఉపయోగించిన రెండరు బైక్ రెండు సెల్ ఫోన్లు రికార్ట్ చేయడం జరిగింది ఇందులో నేరస్తులు కలిసి చేస్తే గేట్ ఎవరైతే ఉన్నారో తేజ రవితేజ ఇంతకుముందు మలకాగిరి పోలీస్ స్టేషన్లో గంజా కన్జ్యూమర్ కేసు కింద ఆయన పైన కేసు నమోదైంది మరి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా వాళ్ళకి పాత నేరస్తు ఏమైనా నేరాలు ఏమైనా కాదు దీని కొరకు సార్ ఈ టీంని కష్టపడి మూడు రోజు టెస్ట్ చేసినందుకు వీళ్ళందరికీ టీం పనిచేసిన దీంట్లో పనిచేసిన అందరూ టీసీఎస్ టీం అతన్ని టీంకి మరియు తిమ్మప్పి సార్ దానికి రివార్డు కూడా పెట్టడం జరిగింది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్యరాత్రి రాత్రి తమలో దొంగతనం జరిగిందని చెప్పేసి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఉదయం పోలీస్ స్టేషన్ వచ్చేసి కంప్లీట్ చేయగా మేము సేపు అదే రోజు కేసు రిజిస్టర్ చేసి అంట సెక్షన్ ఫ్లాక్ నెంబర్ త్రీ ట్వంటీ త్రీ బై ట్వంటీ ఫైవ్ అంట సెక్షన్ త్రీ ట్వంటీ వన్ ఫోర్ అంటే త్రీ త్రీ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత నిన్న అరగవ తేదీ ముప్పై తారీఖు నాడు ఈ నేరస్తులను పట్టుకోవడం లేదు ఇక యుద్ధలోకి వెళ్తే నిందితులు వచ్చేసి మైలా మైలాగం కౌశిక్ అలియాస్ బబ్లు సన్నాకు ప్రవీణ్ నైన్టీన్ ఇయర్స్ ఈయన వచ్చేసి పనిచేస్తారు తర్వాత ఏ టూ ఏ టూ వచ్చేసి రవితేజ సన్నాకు శ్రీనివాస్ ఏజ్ ట్వంటీ ఇయర్స్ ఈయన మ్యాన్గా పనిచేస్తాడు సిటీలో వీళ్ళు చిన్నప్పటి నుంచి ఆ ఫ్రెండ్స్ వీళ్ళు ఒకటే స్కూల్లో చదువుకున్నారు రీసెంట్గా అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈయన ఏ టూ ఇక్కడ నుంచి ఆలవాల్ ఏరియా నుంచి ఎరమిన ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నారు అంటే రీసెంట్గా మొన్న ట్వంటీ సెవెంత్ నాడు ఏదైతే నేరం జరిగిందో ఆ రోజు వీళ్ళు ఇద్దరు కలిసి దీంట్లో ఇద్దరు చిన్నప్పటి ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరికి ఏ పని జరిగినా కానీ ఇద్దరు కలిసి చెప్పడం ఇద్దరు పని చేసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈయన ఎవరైతే కౌశిక్ కౌశిక్ మన ఈ ఫంక్షన్ హాల్లో జన్యు ఫంక్షన్ హల్లో ఫంక్షన్ ఉందని చెప్పేసి దాంట్లో సప్లై కొరకు ఫుడ్ సప్లై కొరకు మనుషులు కావాలని చెప్పేసారంటే అదే విషయం తన ఫ్రెండ్ గురించి చెప్పేసి ఆయన ఆ జన్వే ఫంక్షన్ కూడా ఇద్దరు కలిసి ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బు కూడా వాళ్ళు మందు తాగి అర్ధరాత్రి వరకు అక్కడ ఆ ఏరియాలో కట్టి రిటర్న్ వచ్చేటప్పుడు ఆయన సైకిల్ మోటర్ ఏ వన్ ఎవరైతే ఉన్నారో కౌసిక్ సంబంధించిన సైకిల్ మోటర్ మీద ఉండగా వాళ్ళిద్దరికీ తప్పుడు ఆలోచన చేసి ఏదైనా దొంగతనం చేసేసి డబ్బులు సంపాదించుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఇద్దరు కలిసి ట్రాన్ వేసుకుని ఏదైతే ఎవరైతే ఇళ్ళు కాలాలు ఉన్నాయో ఆ తాళాలు ఉన్న ఇళ్ల తరపుతూ వస్తుండగా ఐజీ స్టాచ్యూ ఏరియాలో ఉన్న లక్ష్మీనగర్లో ఉన్న ఈ గదిలోకి చూస్తే ఈ కంపెనీ వాళ్ళ ఇల్లుతో ఆలనేసి ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళకి కూడా ఆల్రెడీ ఉన్న సుఖలు తీసుకుని వచ్చేసి ఆ సుత్తితో దాని యొక్క డోర్ను లాక్ను మద్దతు కొట్టేసి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళేస్తే ఉన్న బీరువా ఏదైతే ఉందో బీరువా ఐరన్ అలమారది ఐరన్ అలమరాటం బ్రేక్ చేయడం లోపల లాకర్ ఉండే లాకర్ యొక్క అనుమానంగా ఉండడం వల్ల తీసుకొని ఓపెన్ చేసుకుని దాంట్లో ఈ బంగారం ఫోన్ చేస్తారు దీంట్లో పోలీసు దర్యాప్తులో తెలియజేస్తే ఈ విషయం తిరగానే డీసీపీ గారి ఆధ్వర్యంలో నాలుగు నాలుగు టీములు ఫామ్ చేయడం జరిగింది టీసీఎస్ సంబంధించి వాళ్ళు ప్లస్ లోకల్ పోలీస్ త్రీ ప్లేస్ నాలుగు టీంలు తయారు చేయడం జరిగింది దీంట్లో మన డిసిపి గారు పోటీ సార్ సిపి ఆదేశాలలో మేరకు టీ మారలేరు దాంట్లో నా ఆధ్వర్యంలో అది అల్వాలు ఎస్ఎస్ఓ గారు రావుదేవి గారి ఆధ్వర్యంలో తిమ్మప్ప డిఐ గారు మరియు సిసిఎస్ దారి నాయుడు గారు వీళ్ళ క్రైమ్ టీము మరియు లోకల్ క్రైమ్ టీం చేసి ఎప్పుడు అంటే దాదాపు వంద కెమెరాలు నాలుగు రోజుల వరకు ఇదే ఆ పనులు ఉండేసి కిరణాల ఆధారంగా ఆ వెహికల్ యొక్క నంబర్ ట్రేస్ చేయడం జరిగింది దాన్ని తీసుకుని వచ్చేసి వ్యక్తుండగా ఆ బైక్ పెట్టుకున్న నిన్న ముప్పై తారీఖు నాడు సాయంత్రం ఆ వెహికల్ దొరికింది వెహికల్ దొరికన్నా వాళ్ళను ఇద్దరు కలిసి వెళ్తున్నారు ఆ వెహికల్లో వాళ్ళు పట్టుకొని చెక్ చేయగా వీళ్ళు తీసుకుపోయిన బంగారం కూడా వాళ్ళతో పాటే ఉంది ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న కారణం వాళ్ళు ఈ రెండు వేల తర్వాత ఇంకేమో అడగట్లే అన్నట్టుగా వాళ్ళు డిస్పోజ్ చేయడానికి ఒక కాంపడానికి పెద్దగా ఈ బంగారం మరియు దాంతో కూడా సైకి మోటార్ ఇతర నీరస్తు పట్టుకోవడం జరిగింది దీంట్లో